తీసుకోరండి. ఇక్కడ పరమాన్నం ఒక నిమిషం ఆగండి. మూడు ఇల్లుని ఇక్కడ పరమాన్నం వండుతాము, యాపాకులు చేస్తాము, దీపాంతాలు చేస్తాము, కుంకుమ పసుపు అన్ని చేస్తాము. ప్రతి ఒక్కరి రెండు అప్పుడు ఇదే విధంగా జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఆడవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్నారు. పాత్ర పోషించాలి నాకు.
క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా. ప్రభా
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు స్వాహా.
గంధభాగం భజే భవానీ తనయం గణేశం. ఓం గ్లౌం మహాగణపతయే సింధూరనందితాయ పుండ్రేక్షగదాచూలపరజపాశాంకుశధరాయ శ్రీం హ్రీం క్లీం సర్వజన సంరక్షకాయ సర్వలక్ష్మీప్రదాయ సర్వలోకవశంకరణాయ క్రోం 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 ఆం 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 క్లీం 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 పాశాంకుశాభ్యాం సకలరాజమండలం యజమానస్య మమ కురు గురు క్లీం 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 సకల విషాద నివారణం కురు కురు రం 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 హ్రాం హ్రీం హౌం షం సకల భూత ప్రేత విజాత బ్రహ్మ రాక్షస యక్షిణి మోహిని శూలిని చతుషష్ఠి యోగిని ఆది సకల భూత ప్రేతాలగ్రహ శాకిని ఢాకిని విధ్వంసనం కురు కురు ప్రోం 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 సకల చోర భయం నివారయ నివారయ ఠం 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 శత్రుమండలం స్తంభయ స్తంభయ గ్లౌం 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 సకల విఘ్నాన్ విధ్వం గణపతయ ఇదం నమః. అనేన గణపతి హోమేన భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ యజ్ఞేశ్వరార్పణమస్తు. యజ్ఞేశ్వర సుప్రీనాథు ఒక గుమ్మడికాయ.
ఓం ప్రణో దేవి సరస్వతి వాజే పరివాజని వరేధి నామ విత్రతు స్వాహా. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం జయ సర్వవిఘ్నానాం.
ఇదే సర్వవిఘ్నానాం.
సమాధ్యః పరమపురుషో సగేశ్వర రుద్రో దేవత నమ శివాయ బీజం శివరాయ శక్తి మహాదేవాయ కీలకం శ్రీ సామ సదాశివ ప్రసాద సిద్ధ్యర్థే ఏకవార రుద్రహవనే వినియోగః నమ శంభవే అగ్నిహోత్ర చేతు పైకి చూసి చూపించు. అగ్నిహోత్ర ఏదైనా ఇట్లా పీల్చినట్టు ఇట్లా అట్లా అది కూడా సరిగ్గా చేసుకో. రైట్, ఇప్పుడు కట్టెలు పెట్టుకో. ఆ రెండింటి మీద గుమ్మడికాయ పెట్టేయ్. శివాయ నమః. ధూపం పరికల్పయామి నమః స్వాహా. ఓం హ్రీం శివాయ నమః. సర్వోపచార పూజాం.
అదే అదే అంటున్నా. అదే గాలి పోషం వినండి, ఇక్కడ వినండి అసలు గాలి.
పతిపతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖభయహారణికాత్మధన్యా సర్వోపకార కర్ణాయ సదార్వచిత్త స్వాహా.
విగ్రహాన్ని కొంచెం డిస్టర్బ్ చేయడం వల్ల మళ్ళీ కూడా కొత్త విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయడం ఈ కార్యక్రమం.
జగదుపేతు సుగం తథైతే కుర్వంతు నామనర్కై జరాయ పాపం సంక్రామమిత్వాదిగం మదివం ప్రయాంతు మధ్యే నమితాని అంశిదేవి స్వాహా.
మరి పెద్దలు సత్యన్న గారు, సంతు అనంతకిషన్ గారు, మరి ఈ సంఘ పెద్దలందరూ కూడా నమస్కరిస్తూ, ఇక్కడ ఇచ్చేసిన వాళ్ళకు కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి అమ్మవారు చెరువు
భవతి పకరోతి భస్మా సర్వాసురైర్వసైనో విచిత్రం లోకాన్ ప్రయాతిర్భో విచిత్రభూత ఇత్యం మధ్య భవితేష్వపితేతి సాధ్వి స్వాహా.
భవతి ప్రకరోతి భస్మ సర్వాసురాణ ప్రణవశస్త్రం లోకాన్ ప్రయత్రిభో యస్త్రభూత ఇత్తం మద్రిహోతి స్వాహా.
కట్ట మీద మైసమ్మ తల్లి మరి అందరికి కూడా ఆశీర్వాదం ఇస్తూ చల్లగా ఉంచే తల్లి.
ఖడ్గప్రకారగ్రై విశ్రేష్ఠతో క్రై శూలాకర్కాదిర్వేదశోసురాణాం
ముఖ్యంగా
గిన్నాగతా యోగ్యానతో వీరగత్తదీర్థం స్వాహా.
గంగపుత్రులకి మరి కుల దేవతగా ఉన్న మైసమ్మ తల్లి, కట్ట మైసమ్మ తల్లి ఈరోజు పెద్ద ఎత్తున మరి ఈ కార్యక్రమం జరిపడం, అమ్మ ఆశీస్సులు
తిరుపత్తవర్ధమనం తవదేవశీలం రూపం చ సైతమచింతమతుల్యమన్యైః వీర్యం చ హంద్రదేవరాక్రమాణం వైరేష పకటదేవదేతర్థం స్వాహా.
తేనోపమా భవతే పరాక్రమస్య రూపం దశ బహిర్యారితత్ర శ్రీకృపా సమృష్టాతజ్ఞే గుహనత్రయే స్వాహా.
అందరిపై ఉండాలి, అందరిని కూడా చల్లగా చూడాలి అని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను.
నిన్న నిన్నటి రోజు నాలుగో తారీఖు నుండి ఆరో తారీఖు వరకు కట్టమైసమ్మ దేవి విగ్రహ ప్రతిష్ట పూజలు కూడా జరుపుకోవడం జరిగింది. నిన్న నాలుగో తారీఖు రోజు మన గణపతి హోమము, మళ్ళా నవగ్రహ హోమము ఇవన్నీ జరిగినాయి. ఈరోజు చండీ యాగం కూడా జరిగింది. ఆ తర్వాత రేపు అనగా ఆరు తారీఖు రోజు విగ్రహ ప్రతిష్టాపన ఉంటుంది కట్టమైసమ్మ తల్లిది. మరి అదేవిధంగా ఇంకోటి ఏంటంటే బోనాలు కూడా తీయడం జరుగుతుంది. పన్నెండు గంటలకు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా గంగపుత్ర సంఘ సభ్యులందరూ ఆడపడుచులు అందరూ కలిసి బోనాలు తీయటం కూడా అందరు జ జరుపుకోవడానికి కూడా కోరుతున్నాం.
చెప్పండి మీరందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు మీరు కానీ పర్వాలేదు, మీకు మళ్ళీ చెప్పిస్తాను. స్వస్తి.
ఇంకో విషయం ఏంటంటే ప్ర ప్రతి ఒక్క సంగారెడ్డి ప్రజలు ప్ర ప్రముఖులు కూడా అందరూ కూడా ఈ ఇట్టి విగ్రహ ప్రతిష్టాపనకు పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.